రాష్ట్రంలో బాంబు పేలుళ్లు, హై అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటన. హైదరాబాద్లో హై అలర్ట్ అయితే ప్రకటించారు. బెంగళూరు పేలుళ్ల నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. శుక్రవారం సాయంత్రం నగరంలో హై అలర్ట్ అయితే ప్రకటించారు. స్పెషల్ బ్రాంచ్కి చెందిన పోలీసులను అప్రమత్తం చేశామని, కీలక ప్రాంతాల తనిఖీలు అయితే జరుపుతున్నట్లు హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు వెల్లడించారు. బెంగళూరు కేఫ్ పేలుడు కారణాల గురించి ఆరా తీస్తున్నామని చెప్పారు. ఇక జూబ్లీ బస్టాండ్, ఎంజీబీఎస్తో పాటు పలు ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ముఖ్యంగా రద్దీ ప్రాంతాలతో పాటు మాల్స్లో ముమ్మర తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కొన్ని చోట్ల బారికేడ్లను ఏర్పాటు చేసి అనుమానాస్పద వెహికల్స్ను పోలీసులు తనిఖీ చేస్తున్నారు. ఇదిలా ఉంటే శుక్రవారం మధ్యాహ్నం బెంగళూరులోని కుండలహల్లిలో ఫేమస్ రామేశ్వరం కేఫ్ వద్ద టిఫిన్ బాక్స్ బాంబుతో ఆగంతకులు బ్లాస్ట్ జరిపారు. ఈ ఘటనలో 9 మందికి గాయాలయ్యాయి. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్వయంగా ప్రకటించారు. ఈ ఐఈడీతో దాడి జరిపారని, పేలుడు ఘటన సీసీటీవీ కెమెరాలో రికార్డయిందని ఆయన చెప్పారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతుందని ప్రకటించారు ఆయన. ఇక బెంగళూరు సంబంధించిన ఘటన చూసుకున్నట్లయితే కనుక కర్ణాటక రాజధాని నగరమైన బెంగళూరు రామేశ్వరం కేఫ్లో శుక్రవారం నాడు చోటు చేసుకున్న పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. కేఫ్లో దాడికి ఐఈడీ ఉపయోగించినట్టు చెప్పారు. కేఫ్లోకి వచ్చిన ఓ వ్యక్తి బ్యాగ్ పెట్టి వెళ్లిపోయినట్లు సీసీ ఫుటేజీలో కనిపించిందన్నారు. పేలుడు జరిగినట్లు మధ్యాహ్నం 12:30 గంటలకు సమాచారం వచ్చింది. అక్కడ ఓ బ్యాగు కూడా ఉంది. అది పేలుడు పదార్థం అని తెలిసింది. దీనిపై విచారణ జరుగుతోందని మీడియాతో మాట్లాడుతూ సిద్ధరామయ్య తెలిపారు. హోటల్లో ఉన్న సిబ్బందితో సహా 8 మందికి గాయాలైనట్లు చెప్పారు. దీన్ని టెర్రరిస్ట్ చర్యగా భావిస్తున్నారా అని అడిగినప్పుడు ఇప్పటికైతే ఇంకా ఏమీ తెలియదని, విచారణ జరుగుతుందని సమాధానమిచ్చారు. నిందితులను గుర్తించి చర్యలు తీసుకుంటామని, ఈ ఘటనపై విపక్షాలు రాజకీయం చేయకుండా సంయమనం పాటించాలని కోరారు. కాగా క్షతగాత్రులకు ఎలాంటి ప్రాణాపాయం లేదని కర్ణాటక పోలీస్ చీఫ్ అలోక్ మోహన్ అయితే తెలిపారు.